యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు లొంక నర్సింలు గారి యొక్క 37 కంప్లీట్ చేసుకుని 38వ సంవత్సరంలో వీడుతున్న బర్త్డే వారికి ముందుగా బర్త్డే శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. మరి దీంతో పాటు ఎల్ఎన్ఆర్ సంస్థను వారి యొక్క ఆధ్వర్యంలో ముందుండి, అన్నా నీ ముందుండు, మాట్లాడు, నీ ముందుండు అన్న, వెనకాల మేమందరం ఉన్నాం. ఈ స్వచ్ఛంద సంస్థను అన్ని విధాలుగా అందరం కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్దామని చెప్పి నడిపిస్తున్న ఆయన ఎంట ఉన్న యువకులందరికీ పేరు పేరున నా యొక్క శుభాభివందనాలు. ముఖ్యంగా ఎల్ఎన్ఆర్ సంస్థ నుంచి దాదాపుగా పెద్దేముల్ మండలే కాకుండా తాండూరులో కానీ, తాండూరు పట్టణంలో కానీ, మండలంలో కానీ, మరి ఇతర కార్యక్రమాలు ఏదంటే కంటి చూపు, చాలా మంది గ్రామాల్లో కంటి చూపుతో బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళకు, పెద్ద మనుషులకు సేవ చేయాలనే దృక్పథంతో హైదరాబాద్ శంకరం హాస్పిటల్ యొక్క సౌజన్యంతో వాళ్ళను కలుపుకొని ఆయన ముందుండి వారి యొక్క యువసేన ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలో మరి కంటి చూపు శిబిరాలు పెట్టి, మరి వారికి ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో, ఎవరికైతే కాంటాక్ట్ ఆపరేషన్స్ అవసరమో వారికి అందరి టెస్ట్ చేపించి, ఆ సంస్థ నుంచి మరి హాస్పిటల్లో నుంచి బస్సును పెట్టి ఫ్రీగా ఇక్కడ నుంచి తీసుకుపోయి హైదరాబాద్ తీసుకుపోయి వాళ్ళకందరికీ మరి వైద్యం చేయించడం, ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. అదే కాకుండా ఈరోజు వారి యొక్క బర్త్డే సందర్భంగా యువకులందరి తరపు నుంచి, వాళ్ళ సంఘం తరపు నుంచి ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం వారికి చాలా గర్వకారణం. అదేవిధంగా కందనేల్లో కూడా కంటి ఆపరేషన్ క్యాంపును కూడా అక్కడ జరుపుతున్నారు. అక్కడికి కూడా మేము వెళ్ళొచ్చాం. ఈ ఏదైతే సేవా కార్యక్రమం ఉందో ఆ యువకులకు అందరికీ మరి వారికి ముందు నడిపించుకుంటూ వారి ఎంట అడుగుజాడలో నడుస్తున్న యువకులందరూ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ముందు మరి ఈ మండలమే కాకుండా తాలూకాలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు సేవ చేయాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. జై హింద్.